బుల్లితెర ప్రేక్షకులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూసే reality show Bigg Boss Telugu nine త్వరలోనే మొదలు కాబోతోంది. ఈసారి కూడా చాలా కొత్త టాస్కులు, ఎంటర్టైన్మెంట్, వివాదాలు, డ్రామా అన్నీ ఉండబోతున్నాయి. ఇక ఈ షోలోకి అడుగుపెట్టబోతున్న కంటెస్టెంట్స్ జాబితా కూడా ఒక్కొక్కరిగా బయటకు వస్తున్నాయి. ఇక ఈ సీజన్లో ఎంట్రీ ఇస్తున్న వారిలో ఒకరు జబర్దస్త్ ఫేమ్ Ritu Chowdary. కామెడీ షో ద్వారా బుల్లితెరకు పరిచయమైన రీతూ తన గ్లామర్, యాక్టింగ్తో తక్కువ సమయంలోనే మంచి పాపులారిటీ సంపాదించుకుంది. ముఖ్యంగా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ ఎప్పటికప్పుడు హాట్ ఫోటోలు, వీడియోలు షేర్ చేస్తూ నెటిజన్ల దృష్టిని ఆకర్షిస్తుంది. జబర్దస్త్ వేదికతో గుర్తింపు తెచ్చుకున్న రీతూ కేవలం గ్లామర్ షోలు మాత్రమే కాదు, కొన్ని సీరియల్స్లో కూడా నటించింది. ఈ క్రమంలోనే ఆమెకు ప్రత్యేకమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఏర్పడింది. ప్రస్తుతం ఆమెకు ఇన్స్టాగ్రామ్లో లక్షలాది మంది ఫాలోవర్లు ఉన్నారు. అంటే ఆమె చేసే ప్రతి పోస్ట్ క్షణాల్లో వైరల్ అవుతుంటుంది. అయితే ఆమె కెరీర్ అంతా సాఫీగా సాగలేదు. కొన్ని వివాదాల్లో కూడా ఆమె పేరు వినిపించింది. ఒక దశలో ఆమె బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసిందన్న ఆరోపణలు వచ్చాయి. దాంతో పోలీసులు విచారణ జరపడం జరిగింది. అంతేకాదు, ఆమె పేరు ఏడు వందల కోట్ల విలువైన ల్యాండ్ స్కామ్లో కూడా వచ్చిన సంగతి అప్పట్లో పెద్ద సంచలనం సృష్టించింది. అయితే ఈ ఆరోపణలన్నిటినీ ఆమె గట్టిగా ఖండించింది. ఇలాంటి సమయంలో బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టడం రీతూ కెరీర్లో ఒక టర్నింగ్ పాయింట్ కావచ్చు. ఒకవైపు ప్రేక్షకులకు తన అసలు వ్యక్తిత్వాన్ని చూపించుకోవచ్చు. మరోవైపు తనపై వచ్చిన ఆరోపణలు, వివాదాలను పక్కన పెట్టి కొత్త ఇమేజ్ క్రియేట్ చేసుకోవడానికి ఈ షో మంచి ప్లాట్ఫామ్ అవుతుంది. కింగ్ నాగార్జున హోస్ట్ చేస్తున్న Bigg Boss Telugu nine September ఏడున సాయంత్రం ఏడు గంటలకు స్టార్ మా ఛానల్లో గ్రాండ్ లాంచ్ కానుంది. అయితే ఈసారి బిగ్ బాస్ హౌస్లో కొన్ని కొత్త ఎలిమెంట్స్ జోడించారు. డబుల్ హౌస్ కాన్సెప్ట్, అలాగే సెలబ్రిటీలతో పాటు సామాన్యులు కూడా ఈ సీజన్లో కంటెస్టెంట్స్ గా పాల్గొనబోతున్నారు. బిగ్ బాస్ నైన్ అగ్నిపరీక్ష పేరుతో ఐదుగురు కామన్ పీపుల్ని మెయిన్ హౌస్లోకి సెలెక్ట్ చేయబోతున్నారు. ఇలా డబుల్ డ్రామా, డబుల్ వినోదం ఉండబోతుందని బిగ్ బాస్ టీం ముందుగానే హామీ ఇచ్చింది. జియో హాట్స్టార్లో లైవ్ స్ట్రీమింగ్ కూడా అందుబాటులో ఉంటుంది. ఇక ఈసారి బిగ్ బాస్ ఫీవర్ సోషల్ మీడియాలో ఇప్పటికే స్టార్ట్ అయిపోయింది. ఫ్యాన్స్ ఒక్కో కంటెస్టెంట్ ఎంట్రీ కోసం ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. మొత్తమీద Ritu Chowdary ఎంట్రీ ఈ సీజన్కి మంచి మసాలా జోడించనుంది అనడంలో సందేహం లేదు.